హాయ్ అండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాగి అనామిక ఇద్దరు అంజు గురించి చాలా చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక బాగి అయితే మరింత టెన్షన్ పడిపోతూ అసలు అంజు ఎక్కడికి వెళ్ళి ఉంటుందక్క అని అక్కడ ఉన్న ఫైల్పై కోపంగా కొట్టేస్తుంది. దాంతో ఫైల్ కాస్త కింద పడిపోతుంది. రాథోడ్ ఆ ఫైల్ని బాగి చేతికి ఇచ్చి వెళ్ళి ఉంటాడు. ఫైల్ కింద పడిపోవటంతో అందులో ఉన్న పేపర్స్, ఫోటోలు అన్నీ కూడా కింద పడిపోతాయి. దాంతో బాగి అనామిక ఇద్దరూ కూడా వాటిని తీస్తూ ఉంటారు. అందులో రణ్వీర్ ఫోటో ఉంటుంది. ఇక రణ్వీర్ ఫోటోను చూసిన బాగి ఒక్కసారిగా చాలా చాలా షాకింగ్గా చూస్తూ ఉంటే ఏమైంది బాగి అని అనామిక ప్రశ్నిస్తూ ఉంటుంది. బాగి చేతిలో ఆల్రెడీ అంజు మెడలో వేసే దుర్గామాత డాలర్ ఉన్న చైన్ని పట్టుకొని ఉంటుంది. సరిగ్గా ఆ ఫోటోలో రణ్వీర్ మెడలో కూడా ఆ చైన్ ఉంటుంది. దానిని చేతిలో ఉన్న ఆ చైన్ని రెండింటిని పోల్చి చూస్తూ ఉంటుంది. ఏమైంది బాగి అని మళ్ళీ అనామిక అడగటంతో అక్క అంజు రణ్వీర్ కూతురో కాదో తెలుసుకునేందుకు ఈ ఒక్క చైనే కదా ఆధారం, ఇలాంటి చైనే ఇదిగో రణ్వీర్ మెడలో కూడా వేసుకున్నాడు అంటే అంజు రణ్వీర్ కూతురే అక్క, రణ్వీర్ కూతురే, సొంత కూతురు అని బాగీకి అర్థమైపోయి చెప్పేస్తుంది. వెంటనే అమర్కి ఫోన్ కాల్ చేస్తుంది. ఏంటో చెప్పు బాగి అని అమర్ అడగటంతో అంజు రణ్వీర్ కూతురని కోర్టులో సాక్ష్యం చెప్పటం తప్పు కాదండి, కరెక్టేనండి, అంజు రణ్వీర్ కూతురే, రణ్వీర్ కన్న కూతురు అంజునే అని తాను ఫోటోలో చూసిన ఆ చైన్ గురించి మొత్తం కూడా బాగి వివరాలు చెప్పటంతో ఇక అమర్ చాలా చాలా షాకింగ్గా వింటూ ఉంటాడు. రణ్వీర్ కోసం అమర్ రాథోడ్ ఆల్రెడీ కోల్కతాలో రణ్వీర్ ఇంటి దగ్గర వెయిట్ చేస్తూ ఉంటే అప్పుడే రణ్వీర్ చాలా సంతోషంగా అంజుని తీసుకొని లోపలికి వస్తూ ఉంటాడు. లోపల అమర్ రాథోడ్ ఉండటం చూసి రణ్వీర్ చాలా టెన్షన్ పడుతూ అమర్ వైపు చూస్తూ ఉంటే అమర్ మాత్రం కోపంతో రగిలిపోతూ రణ్వీర్ వైపు చూస్తూ ఉంటాడు. అమర్ని చూసి అంజు టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి అంజలి రణ్వీర్ కన్న కూతురే అని నిజం తెలుసుకున్న తర్వాత కూడా అమర్ అంజుని ఇంటికి తీసుకువచ్చేస్తాడా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.